ఈనాటి ఆత్మీయ సన్మాన మహోత్సవానికి సన్మాన గ్రహీత శ్రీ నీలం ఐలేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన మధు.
మరియు ఈ సభ సభ వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు సభ ముందు ఉన్న కార్మిక బ్రదర్స్ అందరికీ సాయంకాల నమస్కారాలు. చాలా సంతోషం, మన జిల్లా నుంచి ఒక రాష్ట్ర స్థాయి పదవి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా మన అన్న ఐలేష్ అన్న గారికి వచ్చుడు. ఇంకొకటి ఏంటంటే మేము హనంకొండ సర్కిల్ నుంచి వచ్చినాం. సర్కిల్లో ఉన్నప్పుడు చాలా వినేది జనగాం జిల్లా, జనగాం అప్పుడు డివిజన్, ఐలేష్ అన్న గురించి మన నరేందర్ అన్న గురించి చాలా వినేది. మేము అన్న వాళ్ళను ఇక్కడికి వచ్చినాకనే కలిసినాం. ఇక్కడికి వచ్చినాక చూసింది ఏంటంటే అన్న నరేందర్ అన్న అంటే జనగాం, ఐలేష్ అన్న అంటే గన్పూర్లో ఉంటాడు కాబట్టి ఐలేష్ అన్నను ఇక్కడ చూసినాక అర్థమైంది కార్మికుల గురించి నాయకు కార్మికుల గురించి చాలా శ్రమ శ్రమ పడేవాడు. మరియు అధికారులను ఒప్పించడంలో అన్న దిట్ట. ఎటువంటి అధికారినైనా ఆయన మాటలతోని ఆ అధికారిని ఒప్పించే విషయంలో మాత్రం అన్న చాలా గ్రేటు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఎవరైనా కానీ అటు పోలీస్ స్టేషన్స్ ఏదైనా యాక్సిడెంట్స్ జరిగినా, లేకుంటే రాజకీయ నాయకులతోనైనా, లేకుంటే మన జిల్లా అధికారులు, డివిజన్ ఆఫీసర్లు, డిఈలు, ఎస్సీలతో కానీ ఎటువంటి విషయమైనా ఒప్పించడంలో అన్న చాలా దిట్ట. అది నేను ఇక్కడికి వచ్చిన అన్నను చూసిన చాలా హ్యాపీ అన్న. మీకు ఇంత పెద్ద పోస్ట్ వచ్చినందుకు శుభాకాంక్షలు అన్న. మరియు మన జనగాం జిల్లాకు కూడా ప్రత్యేక స్థానం స్పెషల్ చూడాలన్న, ఎందుకంటే మీరు ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఉన్నారు కాబట్టి మనకు అన్ని డిస్టిక్లకు అంటే మన జనగాం డిస్టిక్ ప్రత్యేకంగా చూడాలన్న. Okay, thank you.
Thank you Fayaz. జనగామకు ఒక శక్తి వచ్చింది ఇప్పుడు. శక్తి ఇంతకుముందు కూడా ఇంకొంచెం శక్తి, ఇక నాకైతే ఇంకా విపరీతమైన శక్తి వచ్చింది నేను అనుకుంటున్నా, భావిస్తున్నా. అదేవిధంగా కూడా మరి జనగామ డివిజను కాకుండా జనగామ జిల్లా అంతా కూడా ముందుకు వెళ్తుంది తప్పకుండా, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మనం ఐలేష్ గారి నాయకత్వంలో ఇంకా బ్రహ్మాండంగా దినదినాభివృద్ధి, ఇప్పటికీ దిన అభివృద్ధిలో ఉన్నాం. ఏ రోజు కూడా మనం ఇక్కడ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జిల్లా పటిష్టంగా ఉంది, అందరికీ కూడా తెలుసు ఎన్పిడిసిఎల్. అదేవిధంగా కూడా ఇంకా ముందుకెళ్తామని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఈ సభను ఉద్దేశించి గన్పూర్ డివిజన్ సెక్రటరీ రాజ్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి సన్మాన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మరియు ఏర్పాటు చేసుకున్నటువంటి మన జిల్లా తరపున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. ఫస్ట్ వేదిక మీద ఉన్నటువంటి మన నీలం ఐలేష్ అన్న గారికి, అదేవిధంగా నరేందర్ అన్న గారికి, మరియు మన సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి వీరంజనేయులు అన్న గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మహేందర్ అన్న గారికి, అదేవిధంగా మన డివిజన్ రవీందర్ అన్న గారికి ప్రెసిడెంట్ అయినటువంటి మరియు గన్పూర్ సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఫయాజ్ గారికి, కోశాధికారి సుధాకర్ గారికి, అదేవిధంగా మన ఐఎన్టీయూసీ గన్పూర్ మన కాంగ్రెస్ మన యువరాజ్ గారికి, అదేవిధంగా మన వేదిక ముందు ఉన్నటువంటి మిత్రులందరూ మరియు అదేవిధంగా ట్రాన్స్కో మిత్రులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఇక్కడ సుదీర్ఘకాలంగా మనం చూస్తూనే ఉన్నాం, కొత్త జిల్లాలు ఏర్పాటు కానప్పటి నుండి కూడా మన జనగామ జిల్లా అంటేనే ఓన్లీ ఐలేష్ అన్న మరియు నరేందర్ అన్న పేర్లు, ఇద్దరి పేర్లు మాత్రమే వినబడేవి. ఎందుకంటే అక్కడ కూడా మేము జిల్లాలో అక్కడ ఆల్రెడీ మేము కూడా ఒక డివిజన్కి, నేను కూడా అక్కడ డివిజన్ సెక్రటరీగా ఉండడం జరిగింది. ఇక్కడ అప్పుడు డివిజనే ఉండేది. ఆ డివిజన్లో కూడా అక్కడ అన్ని దాదాపు ఎన్ని ఇక్కడ పెద్ద ఇప్పుడు జిల్లానే అయింది అది, అప్పుడు డివిజన్ కానీ ఇప్పుడు జిల్లా. ఆ జిల్లాలు కొత్త జిల్లాలు ఏర్పాటైన తర్వాత కూడా అప్పుడు కూడా నాకు పరిచయాలు ఉండే, వీరాంజనేయులు అన్న కూడా వీళ్ళందరూ కూడా నాకు టచ్లోనే ఉండేది. అప్పుడు వాళ్ళందరూ కూడా మేము మాట్లాడుకునే వాళ్ళం కంపల్సరీ. వాళ్ళు ఏ విధంగా మన యొక్క యూనియన్ను అప్పటి నుండే ముందుకు తీసుకుపోవడం జరిగింది. వాళ్ళను దగ్గర నుండి చూడలే కానీ ఎప్పుడు పరిచయస్త మనం కనుక మీటింగ్లకు వస్తే ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా వాళ్ళని కలిసే వాళ్ళం, వాళ్ళతో పాటు మేము అన్నీ చర్చించేవాళ్ళం. కానీ బైవర్గేషన్ అయ్యి మన జనగామ జిల్లాకు వచ్చిన తర్వాత వారు ఏ విధంగా ముందుండి కష్టపడి మన యొక్క యూనియన్ను ప్రతి ఒక్కరి కూడా కార్మికులకి ముందుండి సేవ చేస్తున్నారు అనేది చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే ఇద్దరికీ కూడా ఇటు మన ఐలేష్ అన్నకు కానీ మరియు నరేందర్ అన్నకు కానీ ఏడ ఎక్కడ సమస్య ఉన్నా కూడా వాళ్ళిద్దరూ ముందుండి నడిపించడం జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కటి కూడా మనం సాధించుకోవడం జరుగుతున్నది. మరియు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చ ఇవ్వడం అనేది దక్కడం అనేది మన జిల్లాకు చాలా గొప్ప అని మొన్నటిదాకా అనుకున్నాం వాస్తవానికి. కానీ ఇప్పుడు సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ పదవి కూడా మన జిల్లాకు దక్కినందుకు అటు దక్కి మరి వచ్చింది అంటే ఉత్తగా రాదు. మనం ఎంతో శ్రమించి కష్టపడితే కానీ ఆ యొక్క శ్రమ ఉంటేనే మాత్రమే ఆ పదవి అనేది అంత పెద్ద పదవి అనేది దక్కుతుంది. కాబట్టి ఆ పదవి మన యొక్క గుర్తింపును చూసి ఆ యొక్క పదవి మన జిల్లాకు ఇప్పించినందుకు శ్రీధర్ సార్ గారికి మరియు అదేవిధంగా సంజీవ్ రెడ్డి సార్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. గన్పూర్లో ఏ విషయం జరిగినా కూడా వాస్తవానికి ఇందాక ఫయాజ్ భాయ్ చెప్పినట్టుగా గన్పూర్లో ఎక్కడ ఏది కదలాలన్నా ఫస్ట్ ఐలేష్ అన్న మాట జరగాలి అక్కడ. ఎందుకంటే మనం చేస్తాం, మేము కూడా చేస్తాం, బట్ ఎంత చేసినా కూడా ఐలేష్ అన్న అడుగుజాడలోనే అక్కడ ప్రతి విషయం కూడా జరుగుతుంది. ఎందుకు అంత గట్టిగా చెప్తున్నా అంటే అంత నేర్పరి కూడా, ఎందుకంటే ఆఫీసర్స్ కూడా ఏ రోజు ఏ ఏ ఇన్సిడెంట్ జరిగినా వాస్తవానికి ఓఎన్ఎం షాప్లో వచ్చేసి కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి అనుకోండి, ఆ ఇన్సిడెంట్స్లలో వాస్తవానికి మేము ఏ రోజు కూడా ఇన్వాల్వ్ కాలే, ఇంత అంతా అక్కడ మేము చేస్తున్నాం. కానీ ఏ రోజు కూడా మేము పేపర్ వర్క్ వరకే అక్కడ ఏది జరిగినా ఏ ఇన్సిడెంట్ జరిగినా ఎంత తెలంగాణ రాత్రి కానీ పొద్దున్న దాకా కానీ ఎప్పుడు కానీ అన్న మాత్రమే ఆ పోలీస్ స్టేషన్స్ కానీ ప్రతి ఒక్కటి కానీ తిరిగి ప్రతి ఒక్కటి కూడా మన జిల్లా లెవెల్లో మొత్తం కూడా వారి యొక్క నాయకత్వంలో చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఈ గుర్తింపు ఇచ్చి మా యొక్క జిల్లాకు మన జిల్లాకి ఈ పదవి రావడం అనేది చాలా ధన్యవాదములు. అన్నగారు ఇందాక మన మిత్రులందరూ చెప్పినట్టుగా మనకు న్యాయబద్ధంగా ఏవైతే రావాలో అన్ని జిల్లాల కంటే ఎక్కువ మన జిల్లాకు ఇప్పించవలసిందిగా ఆ బాధ్యత మీ మీద ఉంది, తప్పకుండా ఇప్పిస్తారని కోరుకుంటూ మరొకసారి ఐలేష్ అన్న గారికి మన యొక్క గన్పూర్ డివిజన్ తరపున మరియు జిల్లా తరపున మన అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ప్రతి ఒక్కరికి కూడా thank you.
Thank you Raj Kumar గారు. ఇప్పిస్తేనే వారికి తొందరగా సీనియర్ లైన్ ఇన్స్పెక్టర్ ఫోర్మెన్ వస్తుంది. దాంతోపాటు మిగతా కార్మికులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. అందులో నేను ఎటువంటి డోకా లేదనుకుంటున్నా. తప్పకుండా శ్రీధర్ గారి నాయకత్వంలో, వారిద్దరి నాయకత్వంలో తప్పకుండా ఎన్యూజ్డ్ పోస్టులు అతి త్వరలో మనకు రాబోతున్నాయి. దాంట్లో జూనియర్ అసిస్టెంట్లు కానీ, సీనియర్ అసిస్టెంట్లు కానీ, జేఓలు కానీ మనం అన్నీ కూడా రికమెండ్ చేయడం కూడా జరిగింది. దాంట్లో ప్రధాన భూమిక వహించి దాంట్లో మీరు శ్రద్ధ పెట్టి తప్పకుండా జనగామకు ఎటువంటి లోటు లేకుండా చేస్తారని చెప్పేసి మరొకసారి మన అందరి తరఫున మీరు కోరుకుంటూ ఈ సభను ఉద్దేశించి జనగామ డివిజన్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, అలాగే ఈనాడు మన దగ్గర డివిజన్ ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్గా ఉండు వండుకుంటూ నాయకత్వ లక్షణాలు గుర్తించుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కావడం అంటే ఆషామాషి ఏం కాదు. ఎందుకంటే అంత పోరాటంతో ఆ పదవి సాధించినాడు. అలాగే మన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ వీరాయణ సార్ గారికి మరియు మహేందర్ గారికి, యువ నాయకులు యువరాజు గారికి, అలాగే గన్పూర్ సెక్రటరీ రాజ్ కుమార్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఫయాజ్ గారు, అలాగే సుధాకర్ గారికి, ట్రేజర్, నాతోటి కార్మికుల మిత్ర మిత్రులందరికీ సాయంకాల నమస్కారాలు. ఐలేష్ అన్న గురించి చెప్పాలంటే చాలా తక్కువ, ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే మేము తొంభై మూడు బ్యాచ్ అందరం కలిసి ఒకే దగ్గర పనిచేయడం జరిగింది బచ్చన్నపేటలో. తొంభై మూడు నేను మహబూబాబాద్లో ఫస్ట్ జాయిన్ కావడం జరిగింది. తర్వాత తొంభై ఐదులో నేను బచ్చన్నపేటకు వచ్చాను. వచ్చిన తర్వాత అప్పటికి వచ్చేసరికి నరేంద్ర రెడ్డి సారు, ఐలేష్ సారు వీళ్ళంతా ఇక వర్క్ చేస్తున్నారు అక్కడ. మేము కలిసి వర్క్ చేసాం. అప్పుడు ఆ రోజు ఏదైనా ప్రోగ్రామ్ జరిగిందంటే రిటైర్మెంట్ కానీ చిన్న చిన్న ఫంక్షన్లు చేయాలంటే ఐలేష్ అనే ముందుబడి చేసేది. అసలు మాకు మైక్ పట్టుకొని మాట్లాడరాదు, ఏం మాట్లాడని పొజిషన్లో పట్టుకొని మాట్లాడాలి, స్టేజ్ మీద నిలవడం కూడా భయం ఉండే. అలాంటి పొజిషన్లో మమ్మల్ని ఈరోజు ఈ మైక్ పట్టుకునే స్థాయికి తీసుకొచ్చిందంటే ఐలేష్ అన్నే. మేము గర్వకారణంగా చెప్తున్నాం. తొంభై ఐదు నుండి దాదాపు పదిహేను సంవత్సరాలు కలిసి పనిచేసినాం అక్కడ. తర్వాత వీళ్ళు జనగాం రావడం అయింది. తర్వాత ఇంకా అక్కడే కొన్ని రోజులు చేసాం. జనగాం వచ్చిన తర్వాత అలాగే లీడర్షిప్ లక్షణాలు ఇప్పుడు కాదు, యువ నాయకుడు ఉన్నప్పుడే రంగనాథ్పల్లిలో ఇందిరాగాంధీ విగ్రహాన్ని పెట్టడానికి ఆ మెయిన్ ముఖ్య భూమిక పోషించి ఆ రోజులే యువకునిగానే అందరి మన్నలు చూరగొన్నటువంటి ఐలేష్ అన్నకు ఇదంతా కొత్త ఏం కాదు. మన డిపార్ట్మెంట్లో కూడా వచ్చిన తర్వాత అంచెలంచెలుగా ఈ స్థాయికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ పదవి సార్ కృషి ఇచ్చినందుకు శ్రీధర్ సార్కు మరియు సంజయ్ సార్ గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఐలేష్ అన్న గారు మన జనగామ సర్కిల్కు ఏ అవకాశం ఉన్నా, ఎందుకంటే ప్రతి బోర్డు మీటింగ్లో ఐలేష్ అన్న ఉంటాడు, శ్రీధర్ సార్తో పాటు ఐలేష్ అన్న కంపల్సరీ ఉంటాడు. కాబట్టి ఏ అవకాశం ఉన్నా తప్పకుండా మన సర్కిల్కి ఏం మేలు జరుగుతుందో ఆ అవకాశాలు అక్కడ మూమెంట్ బట్టి తెలుస్తుంటుంది, ముందేం చెప్పరాదు. అవకాశం ఉందంటే మనకు ఎక్కువ అవకాశాలు ఇస్తారు చూడాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఈ అవకాశం చెప్పేందుకు ధన్యవాదాలు sir.
Thank you Ravindra.